దాని మీద ఈ ప్రాంత ప్రజలు ఏకోన్ముఖమై సాయుధ రైతాంగ పోరాటం చేసి మీ పాట దాని మీద రాసిన దాంట్లో నైజాముల పైజామాలు ఊడగొట్టి దిగంతాలకు తరిమిన చరిత్ర ఈ తెలంగాణ ప్రజలది. అదొక భాగమైతే, సాయుధ రైతాంగ పోరాటంతో మనం స్వేచ్ఛను సాధించినామని అనుకుంటా నేను. 60 సంవత్సరాల సమైక్య పాలనలో జరిగిన మలిదశ తెలంగాణ పోరాటం, ఈ ప్రాంత రైతుల పోరాటం, ఈ ప్రాంతం యొక్క ప్రజల పోరాటంలో స్పష్టంగా మీ పాత్ర, దాని మీద మీ గలం అనుకోండి, మీ స్ఫూర్తి అనుకోండి, విస్పష్టంగా అనిపించింది. అదొక భాగం. మూడవ భాగం, తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపుగా 10 సంవత్సరాలు పూర్తవుతుంది. నా దృష్టిలో ఈ మూడింటి మధ్యలో ఉన్న తేడాను మీరు ఎట్లా గమనిస్తున్నారు? మీరు రాసిన పాట మాకందరికీ చూడు తెలంగాణ అనే పాట అంటే తెలంగాణను చూసి ఇక్కడ ఉన్న ప్రకృతి, వనరులు, వీటికి సంబంధించిన విషయాల ప్రస్తావన, నిజాంలు కావచ్చు, సమైక్య పాలన కావచ్చు, ఈనాడున్న దొరల తెలంగాణకు సంబంధించి ప్రజల మీద వాళ్ళ ఆధిపత్యం అని నేను అనుకుంటున్నా. మీరు కవిగా స్పందించే హృదయంగా మీ వైపు నుంచి ఏ కోణంలో చూస్తుండ్రు? 10 సంవత్సరాల అనుభవాన్ని మీరు ఏ రకంగా విశ్లేషిస్తారని నేను ఆశిస్తున్నా మీ నుంచి.
నమస్కారం నాన్న. మీరు అడిగిన ప్రశ్న మూడు భాగాలుగా తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మను ఆవిష్కరించాలనుకున్నప్పుడు ముందుగా మీరు ఓ మాట అన్నారు, కాళిదాసు భారతీయ సాహిత్యంలో ఒక శిఖరాయమానం. కాదనను, నేను కాళిదాసును అవునో కాదో అని కూడా చెప్పలేను. కానీ అమ్మ ఆశీర్వచనము అనిర్వేయవచనంగా నా మీద ఉన్నదని చెప్పగలను. ఎందుకంటే పాఠశాలకు పోకున్న పశుల కాపరి నుంచి మొదలైన నా జీవితం, అంటే కుక్కలు తరుముతున్న కుందేలు పిల్లలాగా మొదలైన నా జీవితం, మృగాలు తరుముతున్న జింక పిల్లలాగా అడిగేసిన జర్నీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇలా మీ ముందట కూర్చున్న స్థితిని చూస్తున్నప్పుడు కొద్దిగా అచ్చరువు కలుగుతుంది నాకు, ఆశ్చర్యం కూడా కలుగుతుంది, తెలియని అద్భుతం కూడా అనుకుంటాను. కాళిదాసు భారతీయ సాహిత్యానికి ఎంత పెట్టని కోటగా నిలబడ్డాడో, నేను తెలంగాణకు పెట్టని కోటను అనను. తెలంగాణ పెట్టిన కోటనే నేను, తెలంగాణ భిక్షం పెట్టిన పాటనే నేను. తెలంగాణ పట్టుకున్న ఆ వారసత్వ పరంపర నుంచి పట్టుకున్న కలమే నాది. ఇక్కడ నుంచి పెల్లుబికిన వేలాది గలాలున్నాయి, వేలాది కళాలున్నాయి. వాళ్ళందరూ నా ముందుండడం వల్ల నేను ఇది గమనించే అటువంటి పాఠము మనకు తెలంగాణ ఉద్యమం అనేది లేకపోతే ఎక్కడో టాపి పని చేసుకునే అందెశ్రీ ఇలా మీ దగ్గర కూర్చునే స్థితి రాదు వాడికి. అయితే చాలామంది తెలంగాణ ఉద్యమంలో నేను త్యాగం చేసినా, అది చేసినా, ఇది చేసినా చాలా గొప్పలకు పోతున్నారు. నేనేం త్యాగాలు ఏమి చేయలేదు. జననీ జన్మభూమించ స్వర్గాదపి గరీయసి అన్న వాల్మీకి సూక్తి ఉంటుంది మనకు. లంకలో రాముడు విభీషణుడు మళ్ళీ ఏకైక వస్తుందో తండ్రి ఇక్కడనే రాజ్యం చేసుకో, మళ్ళా అయోధ్యకు పోతే మళ్ళా వనవాసానికేమో. లేలేలే విభీషణ, ఈ రాజ్యం నువ్వే ఏలుకోవాలి. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్న అయోధ్యకు నేను పోవాలి, ఇక్కడ ఉండడం కాదు అన్నట్టుగానే నన్ను గన్న నేల రుణము తీర్చుకోవడానికి నేను తెలంగాణ ఉద్యమానికి వచ్చాను. ఇక నువ్వన్న ముందు వరుసలో నైజామోని పైజాం ఊడగొట్టింది, నైజామోని పైజాం ఊడగొట్టింది, రాకాశ దిగంతాలకు రజాకారు మూకలను దిగంతాలకు తరిమి కొట్టింది, గడీలకు అగ్గిపెట్టింది, రాచరికానికి గోరిగట్టింది తెలంగాణ.